హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈ వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి చేపల ఫ్రై అండి. ఇదైతే చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని, మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఇవి వచ్చేసి చేప ముక్కలు. ఇవి ఏం చేపలు అనేది మీరైతే కామెంట్లో చెప్పండి మీకు తెలిస్తే కనుక. ఇప్పుడైతే చేపల ఫ్రై అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. ఇవేనండి చేప ముక్కలు అయితేని, చూస్తున్నారు కదా. వీటిని అయితే ముందుగా క్లీన్ చేసుకుని అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇందులోకి మసాలా ఒక స్పూను, అలాగే ఒక స్పూన్ కా రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ సాల్ట్, ఒక రెండు స్పూన్ కార్న్ఫ్లోర్, కొంచెం పసుపు, ఒక నిమ్మకాయ, ఇవన్నీ అయితే తీసుకోవాలి. ఇక్కడ మసాలా అయితే నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నానండి ఇంట్లోనే. ఆ మసాలా అయితే ఒక స్పూన్ తీసుకున్నాను. ఇవన్నీ అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నాం కదా, ఈ నిమ్మకాయ రసం కూడా తీసుకుని ఇందులో పిండేసుకోవాలండి రసం. ఈ రసం కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇవి ఇది మనం ఇప్పుడు చేప ముక్కలకైతే బాగా పట్టించాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా ఇలా ముక్కలకి పట్టించేసుకోవాలి. నిమ్మకాయ ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుందండి. అలాగే ఇలా ముక్కలన్నిటికీ అయితే బాగా పట్టించేసుకోవాలి ఇది మసాలా అంతానే. నేనైతే ఇలా మొత్తం పట్టించేసిన తర్వాత అయితే చూడండి, ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకో, టైం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక అరగంట అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకుని అప్పుడు ఫ్రై చేసుకుంటే బాగుంటాయండి. మనకి ఉప్పు కారం అన్ని మసాలాలు నిమ్మకాయ అన్నీ బాగా పట్టి బాగుంటుందండి టేస్ట్ అయితేని. ఇక్కడ నేను వచ్చేసి ఒక అరగంట అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన అయితే ఒక కళాయి పెట్టుకుని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ అయితే మరీ ఎక్కువగా పెట్టుకోలేదండి, కొంచెమే వేసుకున్నాను. ఇప్పుడైతే ఈ ముక్కల్ని ఒకటి ఒకటిగా వేసేసుకోవాలి ఇందులోని. ఆయిల్ చూసారా, నేను మరీ ఎక్కువ ఏం వేయలేదండి. అన్ని ముక్కలు ఇలా ఆయిల్లో అయితే వేసేసుకోవాలండి. వేసేసుకుని మంటనైతే మీడియంగా పెట్టుకోవాలి, మరి పెద్ద మంట పెట్టేసుకోకూడదు. మనకి ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి కదా. పెద్ద మంట పెట్టేసుకుంటే తొందరగా వేగిపోతాయండి. అందుకని మంటనైతే మీడియంగా పెట్టుకుని వేయించుకోవాలి.
ఇక్కడ వచ్చేసి నేను కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నానండి. కరివేపాకు వేసుకుంటే కొంచెం బాగుంటుందండి స్మెల్. అలా ఒక పది నిమిషాలు వేగిన తర్వాత అయితే మనం ఇలా తీసుకోవాలండి. ఒకటి ఒకటి తిరగేసుకోవాలి ముక్కలనైతేని. ఇక్కడ నేనైతే తిరగేస్తున్నానండి. ఇంకొంచెం వేగిన తర్వాత అయినా తిరగేయచ్చండి, బాగుంటుంది. అన్నీ అయితే ఇలా తిరగేసేసుకోవడమేనండి. ఇవి మనకి బాగా వేగిన తర్వాత అయితే మనం కష్టపడక్క లేకుండానే ఈజీగా వచ్చేస్తాయండి. ఇవి అంటుకోకుండా వచ్చేస్తాయి ఈజీగాని. మంటని ఇలా మీడియంగా పెట్టుకుని వేయించుకోవాలి, మరీ పెద్ద మంట అయితే పెట్టుకోకూడదు. ముక్కలు తొందరగా వేగిపోతాయండి, మాడిపోతాయి. లోపల కుక్ అవ్వాలి కదా మనకి, అందుకోసమైతే మంటను మీడియంగా పెట్టుకుని వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవైతే నేను తిరిగేసేసాను. తిరిగేసిన తర్వాత కూడా మనం ఒక పది నిమిషాలు అలా ఉంచేయాలి, అప్పుడు బాగా ఫ్రై అవుతాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. అంతేనండి, చేప ముక్కలు ఫ్రై అయితే రెడీ. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి. ఇలా నిమ్మకాయ పిండుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.